ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలేశదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజా మాతరం మునిం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోత్తిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయయే వాస్తు భూయః. ధనుర్మాసములో 15 రోజులను పూర్తి చేసుకున్నాం స్వామి యొక్క అనుగ్రహం చేత. అసలు వ్రతం ప్రారంభమవుతుంది ఈ వేళ నుండి. ఈరోజు పాసురాన్ని ఒకసారి శ్రవణం చేద్దాం. నాచియార్ తిరువడిగలే శరణం. நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடைத்தோன்னும் தோரண வாசல் காப்பானே, மணிக்கதவும் தாழ்த்திரவாய் ஆயர் சிறுமியரோமுக்கு அரைபறை மாயன் மணிவண்ணன் நின்னலேவாய் நேர்ந்தான் தூயோமாய் வந்தோம் துயிலழப்பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீனேசனே கதவும் நீ கேளோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. ఇంతవరకు గల 10 పాసురాలలో 10 మంది గోపికలను నిద్రలేపినారు మన ఆండాలమ్మవారి గోష్ఠి అంతా కూడా. ఆ 10 మందినే 10 మంది ఆళ్వార్లుగా కీర్తించి ఉన్నారు. ఇది గోకులంలోని 5 లక్షల ఇళ్లల్లో నివసిస్తున్న గోపికలందరూ నిద్రలేపుటకు సూచన. భాగవతోత్తములచే గోష్ఠిని సుసంపన్నము చేసుకొని భాగవత పరముగా ఆచార్య సమాశ్రయణము కొరకు శ్రీకృష్ణుడు నందగోప భవనమున నిద్రిస్తూ ఉన్నాడు. కావున అతన్ని నిద్రలేపుటకై నందన భవనానికి చేరారు. ఈ పాసురంలో గోష్ఠి అంతా కూడా. తదాశ్రితానాం జగతోద్భవస్థిత ప్రణాశ సంసార విమోచనాదాయ భవంతి లీలా విదయశ్చ వైదిక స్వదీయ గంభీర మనోనుసారిణ. స్వామిని నేరుగా ఆశ్రయించడానికి మనకు అర్హత అనేది తక్కువగా ఉంది. ఆచార్యుడి ద్వారా వెళితే స్వామి శిష్యుణ్ణి ఏ విధంగా దండించడు. పెద్దవాళ్ళని ముందర పెట్టుకొని వెళ్ళడం అనేది మన అందరికీ కూడా మంచిది అంటూ ఈ పాసురంలో ముందర తెలియజేసి ఉన్నారు.
స్వామికి ఎప్పుడూ చూసినా కానీ పాలకులు ఉంటూ ఉంటారు చుట్టూ స్వామిని. స్వామి లోపల ఉన్నాడు అంటే ముందర వీరి యొక్క పర్మిషన్, అనుమతి తీసుకొని ముందుకు సాగుతూ ఉండాలి. 8 మంది, నలుగురు, మళ్ళీ 8 మంది ఉంటారు. ముందర భాగంలో కుముద కుముదాక్షులు, పుండరీక వామనులు, శంకుకర్ణ సర్పనేత్రులు, సుముఖ సుప్రతిష్ఠితులు, అలా 8 దిక్కులుగా ఉంటారు. క్షేత్రపాలకులు నలుగురు ఉంటారు. కరిముఖుడు, జయత్సేనుడు, కలుడు, సింహముఖుడు. ద్వారపాలకులు 8 మంది. చండప్రచండులు, భద్రసుభద్రులు, జయ విజయులు, దాత్ర విధాత్రులు. స్వామిని దర్శించడానికి ముందుగా ద్వారపాలకులను దర్శించి వెళ్ళడం అనేది ఆచారం కూడా, మంచిది కూడా స్వామి యొక్క అనుగ్రహానికి. అలా 6వ పాసురం నుండి 15వ పాసురంలో భాగవతోత్తముల గోష్ఠిని సుసంపన్నం చేసుకుని నానేదా నాయుడుగా అంటూ దోష స్వీకార బుద్ధిని, సత్వగుణ పరిపూర్ణతను తెలిపి ఉన్నారు ఈ పాసురంలో. ఆచార్యుడే వాడు, శిష్యుడు నావాడు అని చెప్పి ఉన్నాడు చేత అందుకే మనమందరం అడిగేన్ రామానుజ దాసన్ అంటూ ఉంటాం. ఆ విధంగా ఆచార్యుని ముందర పెట్టుకొని వెళ్ళడం అనేది మంచిది. అలా అందరూ కూడా కలిసి ద్వారపాలకుల దగ్గరికి వెళ్ళారు ఈ పాసురంలో. నాయకనాయ్ నిండనంద గోపురుడయ కోయిల్ కాపానే కొడి తోన్రుం. మాకు స్వామి అయినటువంటి నందగోపుని యొక్క ఇంటికి రక్షణగా ప్రకాశించుతున్న తోరణములు కల వాసల్ కాపానే ద్వార రక్షకులారా, మణిక్కదவும் తాల్తిరవాయ్ ఆయుర్ సిరిమియరో ముక్కు, మణులు కలిగిన గడియలను తెరవండి, మణులు కలిగినటువంటి బేడాలను తెరవండి. గోకుల బాలికలమైన మాకు అరైపరై ధ్వని చేయు పరానువాద్యములు ఇచ్చినదని మాయన్ మణివన్నన్ మాయావి మణివర్ణుడు నిన్నలేవాయ్ నేరుందా ముందే మాట ఇచ్చాడు. తూయోమాయ్ వందో పరిశుద్ధమై వచ్చినాము. తుయిలర పాడువాన్ నిద్రపోయినట్లు పాడుటకు వాయాల్ మున్నం మున్నం నోటితో ముందు ముందుగా మాత్తాదే అమ్మా కానరాదయ్యా నేనే శనినై కదవు నీకు నీవు దగ్గరగా రావాలి, దృఢమైన తలుపులు తీయాలి. ఈ నాయకులు అంటే ఈ గోపికలందరికీ నాయకుడైనటువంటి నందగోపుని యొక్క ఇంటి రక్షకులైనటువంటి ద్వారపాలకులని స్వామి యొక్క జెండా ప్రకాశించు తోరణములకు కల ద్వారరక్షక మణులు కలిగిన బేడాలు తెరవండి. స్వామి వీళ్ళకు మాటిచ్చాడట, పరానువాదము వాద్యాలు ఇస్తాను అని మాయావి అయినటువంటి శ్రీకృష్ణుడు నిన్ననే మాట ఇచ్చాడు. కావున స్నానం చేసి పరిశుద్ధమైన మడి వస్త్రాలు ధరించి వచ్చి ఉన్నాము. నిద్రపోయినట్లు పాడుటకు మేము లోపలికి వెళ్ళనీయండి. అయ్యా, నోటితో ముందు ముందుగా కాదనకుండా నీవు దగ్గరగా వేంచేసిన దృఢమైన తలుపులు తెరవండి. ఎలోరెంబావా, ఇది మా వ్రతము, మేము చేస్తున్న వ్రతము. ఉభయ విభూతి నాయకుడైన శ్రీకృష్ణుడు మాకు నిన్ననే మాట ఇచ్చి ఉన్నాడు. అయితే ద్వారపాలకులు అన్నారట, మీరు ఎలా వచ్చారు అని అడిగితే మా ఆచార్యులను ముందు పెట్టుకొని వచ్చామని గోష్ఠంతా తెలిపింది. పడుకున్నటువంటి స్వామిని లేపకూడదు కదా అని ద్వారపాలకుడు అడిగాడు. ఇప్పుడు స్వామిని మేలుకొలుపు సందర్భాలు అనేకముగా ఉన్నాయి. స్వామిని అందరూ కీర్తిస్తున్నారు, అందరూ నిద్ర లేపుతున్నారు, మేము లేపడం తప్ప అని వీళ్ళు అడిగారు. నోటితో ముందు ముందుగానే కాదనక సీతాదేవి హనుమంతునితో, హనుమ శ్రీరామునితో ఒక మాట చెప్పి పుణ్యం కట్టుకో అన్నట్లు, అయ్యా నీవు కూడా ఈ మాట కాదనకుండా ఉపకారం చేసి పుణ్యం కట్టుకో అని ద్వారపాలకులని ప్రార్థించారు. దగ్గరగా వేయించేసి ఉన్న దృఢమైన తలుపులు తెరువు, నీ పక్కనే ఉన్నాయి తలుపులు, అటు నుంచి నువ్వు మాట్లాడుతున్నావు, కొద్దిగా తలుపులు తీసి మమ్మల్ని కూడా లోపలికి రానియ్యా అని అడిగారు. ఆలయ మర్యాద అర్చన విధానాలను గౌరవించుచున్నాము, అనుకూలముగానే ఉన్నాము, ఆలయానికి ఎటువంటి ఇబ్బంది కలిగించము, స్వామిని కూడా ఎటువంటి ఇబ్బంది కలిగించము. మేము వెళ్ళి అందరం కలిసి కూర్చొని మా పాసురాన్ని ఏదో మేము పాడుతూ ఉంటాము. స్వామి లేచారా సరే తీసుకొని వెళ్తాం, స్వామి లేవలేదంటే స్వామిని చూసి వెళ్ళిపోతాం, తలుపు తీయయా అని అడిగారు. ఈ పాసురంలో గోపబాలికలు అందరూ కూడా ద్వారపాలకులని లేపి తలుపులు తీయండి అని. కొద్దిగా తలుపులు తీసి పుణ్యం కట్టుకోవయ్యా ద్వారపాలక అని ఈ పాసురంలో ద్వారపాలకుల్ని కీర్తించింది గోదామ్మ. నాచియార్ తిరువడిగలే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః.